హలో అందరికీ, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో శారీ ప్రీప్లేటింగ్ షూట్ చేస్తున్నాను. నేను పట్టు శారీ ప్రీప్లేటింగ్ చూపిస్తున్నాను, ఎందుకంటే మోస్ట్లీ ప్రీప్లేటింగ్ అనేది పట్టు శారీస్కి అయితేనే ఎక్కువ యూస్ఫుల్గా ఉంటుంది. సో నేనైతే ఈ శారీ తీసుకున్నాను, ఇప్పుడు ప్రీప్లేట్ చేసి చూపించడానికి.
శారీ ప్రీప్లేటింగ్ అనేది మనకి కాకుండా వేరే వాళ్ళకి చేస్తున్నప్పుడు మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ ఏంటి? ఫస్ట్ శారీ బయట తీసుకొని ఈ విధంగా ఎవరికి చేస్తున్నారో వాళ్ళ షోల్డర్ మీద వేసి ఎంత లెంత్ కావాలో చెక్ చేసుకొని ఇక్కడ ఒక పిన్తో సెక్యూర్ చేసుకో. నెక్స్ట్ వచ్చేసి కట్టు చెంగు నుంచి స్టార్ట్ చేసి ఈ విధంగా టర్న్ చేసుకొని బెల్లీ బటన్కి కొంచెం లెఫ్ట్ సైడ్ ఒక 2 ఇంచెస్ లెఫ్ట్ సైడ్కే ఉంచి ఒక పిన్తో సెక్యూర్ చేసుకోండి. ఇది కుర్చీలు మనం స్టార్ట్ చేసే ప్లేస్ అనమాట. నెక్స్ట్ పవిట షోల్డర్ మీదకి వేసుకొని టర్న్ చేసి మనం కుర్చీలు ఎండ్ చేసే ప్లేస్ ఏది అనేది రైట్ థై మీదకి వచ్చే వరకు చూసుకొని ఇక్కడ ఇంకొక పిన్తో సెక్యూర్ చేసుకోండి. ఇంకా ప్రీ ప్లేటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
సో ఫస్ట్ శారీ పళ్ళు తీసుకోండి. పళ్ళు తీసుకొని మనం ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయొచ్చు. ఫ్రిల్స్ ఆల్రెడీ మోస్ట్లీ అందరికి ఫ్రిల్స్ పెట్టడం వచ్చే ఉంటుంది. సో మీకు ఎలా కంఫర్టబుల్ అయితే అలా పెట్టేసుకోండి, లేదంటే కొంచెం ఈజీగా ఫస్ట్ ప్లేట్ అయితే కొంచెం ఎక్కువ వెడల్పుగా పెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం వెడల్పు ఎక్కువగా అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వన్ని మనం అడ్జస్ట్ చేసే దాన్ని బట్టి కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఇలా కుచ్చులు డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి వీటిని ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవచ్చు. సో ఇలా లాస్ట్ ప్లేట్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా ఉంది, నేను ఇలా పెట్టేస్తే ఇది ఎక్కువ వస్తుంది కదా. సో దీన్ని ప్రాబ్లం లేదు, ఇలా అడ్జస్ట్ చేయండి. ఇలా అడ్జస్ట్ చేసినప్పుడు ఫస్ట్ది కొంచెం ఎక్కువ ఉంది, లాస్ట్ది కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మిడిల్లో ఉన్నవన్నీ అన్ఈవెన్గా ఉన్నా కానీ కనిపించకుండా ఉంటాయి, ఈజీగా ఉంటుంది. I mean sari draping రాని వాళ్ళకి, ప్రీ ప్లేటింగ్ రాని వాళ్ళకి కూడా ఈజీగా అనిపిస్తుంది. ఇలా ప్రతి చిన్నది అడ్జస్ట్ చేయాలంటే కొంచెం డిఫికల్టీ అవుతుంది మళ్ళీ అది వాళ్ళకి. సో దీన్ని మనం ఫస్ట్ సెట్ చేసుకోవాలి. సో ఇవి కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాక మనం ఇవి ఫోల్డ్ చేసాం కదా, వీటిని బయటికి తీసేయాలి స్లోగా. ఇలా అన్నీ బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని ఈక్వల్గా పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్తో అయితే సెక్యూర్ చేసుకోండి ఫస్ట్.
నెక్స్ట్ అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లిప్స్ హెల్ప్ తోటి శారీ అన్ని చైర్కి ఫిట్ చేయండి. సో that మనకి ఒక సపోర్ట్ ఉంటుంది అదర్ లేయర్స్ని ఫిట్ చేసుకోవడానికి. అలా మనకి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ వరకు ఫిట్ నీట్గా పిన్ చేసుకోండి. నేనైతే చైర్ని యూస్ చేశాను, ఎందుకంటే చైర్ మనకు ఆల్వేస్ అవైలబుల్గా ఉంటుంది కదా, అందుకని. కొంతమంది వాల్ సపోర్ట్స్ ఎట్లయినా తీసుకుంటున్నారు, it's up to your comfort. So ఒకవేళ మనం ముందే పిన్స్ తోటి మార్కింగ్స్ పెట్టుకుంటే మార్కింగ్ వరకు ఈ విధంగా ప్లేట్ చేసుకోండి, లేదంటే కనుక లెంత్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పిన్ చేసుకోండి.
నా పిన్ అయితే ఇక్కడ ఉంది కరెక్ట్గా. సో నేను మనం శారీ డ్రైప్ చేసుకున్నామంటే ఈ పిన్ తీసేసి శారీకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పై పార్ట్ని తీసుకొని ఇట్లా టర్న్ చేసి రైట్ థై మీదకి వచ్చే వరకు లాగేసి టైట్గా ఇక్కడ ఒక పిన్తో సెక్యూర్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడైతే ఒక పిన్ పెట్టండి. Next other end of the sari తీసుకొని శారీ డ్రైప్ చేసేటప్పుడు ఎలా అయితే చేసుకుంటామో అలా ఇది కూడా అంతే, రైట్ థై మీద నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా పెట్టి కొంచెం బెల్లీ బటన్కి కొంచెం ఒక 2 ఇంచెస్ అట్లాగా లెఫ్ట్ సైడ్కే పెట్టుకోండి పిన్. కొంచెం టైట్నెస్ అట్లా తగిలితే కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకుంటే. సో ఈ 2 పిన్స్ మధ్య వచ్చేలా వేసుకోవాలి. సో ఇప్పుడు కటుచెంగు నుంచి స్టార్ట్ అయిన ఇక్కడ పెట్టిన పిన్ దగ్గర నుంచి మనం కుచ్చిళ్ళు వేసుకోవాలి.
సో మనం సెక్యూర్ చేసుకున్న 2 పిన్స్ మిడిల్లో ఉన్న ఫ్యాబ్రిక్ శారీ మొత్తాన్ని మనము కుచ్చిల్లా వేసుకోవాలి. కుచ్చిళ్ళు మీరు ఎటు సైడ్ నుంచి మీకు కంఫర్టబుల్గా వేసుకుంటారో అటు సైడ్ నుంచి వేసుకోండి. నెక్స్ట్ ఈ కుచ్చిళ్ళని కింద వరకు మనం నీట్గా సెట్ చేసుకోవడం కోసం ఫస్ట్ పైన సెట్ చేసేసి పిన్ పెట్టుకొని దాన్ని మళ్ళీ చైర్కి క్లిప్స్ హెల్ప్ తోటి సెక్యూర్ చేసుకొని నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఒక్కసారి హ్యాండ్తో ఇలా ప్రెస్ చేయడం వలన మనకి అడ్జస్ట్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కుచ్చిళ్ళు వచ్చేసి మనం ఒకదాని కింద ఒకటి పెడితే అంత లుక్ ఉండదు. ఎప్పుడైనా ఒకదాని పక్కన ఒకటి పెట్టి పిన్తో సెక్యూర్ చేసుకోండి. కిందకు వచ్చేసరికి ఇంకా కొంచెం వైడ్గా పెట్టండి, ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టి పిన్తో సెక్యూర్ చేసుకోండి. సో మన నెక్స్ట్ స్టెప్ వచ్చేసి శారీ అయర్నింగ్. మనం అంతా పిన్స్తో సెక్యూర్ చేసుకున్నాం కాబట్టి అయర్నింగ్ పెద్ద కష్టమేమి అనిపించదు. సో మీ దగ్గర ఐరన్ స్టాండ్ ఆర్ టేబుల్ దేనిపైన మీకు ఎలా కంఫర్ట్ అయితే అలాగా ఐరనింగ్ స్టార్ట్ చేయండి. మోస్ట్లీ స్టీమ్డ్ ఐరన్ బాక్సే ప్రిఫర్ చేయండి. వాటర్ దాంట్లో పోసి హీట్ చెక్ చేసుకొని, ఎందుకంటే మనం పట్టు శారీస్ మీద పెడుతున్నాం కాబట్టి బెస్ట్ హీట్ చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయర్నింగ్ చేయండి. అయర్నింగ్ పిన్స్ పెట్టిన సైడ్ ఒక్కటే కాదు, the other side కూడా చేయాలి. ఎందుకంటే అటు సైడ్ అయర్న్ చేయడం వల్ల నీట్గా అణిగినట్లుగా ఉంటుంది, పళ్ళు లెగకుండా ఉంటుంది. ఈ విధంగా మనం శారీ పిన్ పెట్టుకునే వరకు అయర్న్ చేశాక నెక్స్ట్ చెస్ట్ ప్లీట్స్. సో ఇవి కొంచెం మనం వైడ్గా అడ్జస్ట్ చేసుకుంటూ అయర్న్ చేసుకోవాలి. ఒకసారి అయర్న్ అయిపోయాక వాళ్ళని సెట్ అయిపోతాయి కాబట్టి మనము అయర్న్ చేసుకునే ముందే జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. సో వీటిని నీట్గా ఈ విధంగా అయర్న్ చేసిన తర్వాత కొంచెం మూవ్ అవ్వకుండా ఒక 1 or 2 pins పెట్టి సెట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పిన్స్ పెట్టుకోవడం వలన మనము శారీ ఫోల్డింగ్ చేసినప్పుడైనా మళ్ళీ తర్వాత తీసి టై చేసుకునేటప్పుడైనా మూవ్ అవ్వకుండా కొంచెం సెక్యూర్డ్గా ఉంటుంది.
ఈ విధంగా అయర్నింగ్ అనేది మనకి కుర్చీల నుంచి ఒక పావు మీటర్ గ్యాప్ ఉండే వరకు చేసుకోండి, అంటే మన బ్యాక్ సైడ్ వచ్చే వరకు చేసుకోండి. తర్వాత నెక్స్ట్ కుర్చీలో ఐరనింగ్. కుర్చీలో ఐరనింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే మనం పిన్స్ నీట్గా సెక్యూర్ చేసేసుకున్నాం కాబట్టి. ఇది కూడా అంతే, the other side కూడా ఐరన్ చేయండి నేను చూపిస్తున్నట్లుగా, పిన్స్ పెట్టిన వైపే కాకుండా, ఎందుకంటే అదర్ సైడ్ మనకి లోపల పక్క వెళ్ళిపోయే ఫ్రిల్స్ కదా, కానీ అది ఐరన్ చేయడం వల్ల లెగవకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఫోల్డింగ్. నాకైతే ఇదే డిఫికల్ట్ పార్ట్ అనిపిస్తుంది. ఇప్పటివరకు చేసిందంతా చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఈ ఫోల్డింగ్ దగ్గరే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది. సో నేను నాకు తెలిసిన విధంగా మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఈ విధంగా రివర్స్లో శారీని పెట్టుకొని కుర్చీలు కిందకు వచ్చేలా పెట్టేసుకోండి. సో that చూడటానికి నీట్గా ఉంటుంది, శారీ నలగకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ కట్టు చెంగుని ఫోల్డ్ చేయండి. పవిట పార్ట్ కూడా తిరగల్లో పెట్టి మన పైన వేసుకొని ఉంటే శారీ నలగకుండా అండ్ మనకు కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు కట్టు చెంగు ఫోల్డ్ చేసిన తర్వాత పైన ప్లీట్స్ పార్ట్ కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇదే కష్టమైన పార్ట్, అంత ఈజీగా సెట్ అవ్వదు, కొంచెం టైం పడుతుంది. బట్ జాగ్రత్తగా సెట్ చేసుకోండి. ఎక్కువ నలగనివ్వద్దు ఈ ప్లేస్లో శారీ అనేది, జస్ట్ లైట్గా అలా అడ్జస్ట్ చేయండి. ఇంకా బోత్ సైడ్స్ ఆఫ్ శారీని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ప్లీట్స్ వేసిన పళ్ళు ప్లీట్స్ పార్ట్ మన బాడీ షోల్డర్ పైనే ఉంటుంది కాబట్టి దాని విడ్త్ ప్రకారంగా మనము ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇంకా ఈ ప్లీట్స్ పార్ట్ అనే దాన్ని టర్న్ ఓవర్ చేసి ఫోల్డ్ చేసి లోపలికి పెట్టేసుకోవచ్చు. ఈ పార్ట్ ఈజీగానే అయిపోతుంది. ఈ ప్రీప్లేటింగ్ అనేది ఫంక్షన్కి మరీ ఎక్కువ డేస్ ముందు చేసుకోవద్దు, 1 or 2 days ముందే చేసుకోండి, లేదంటే లోపల పక్క నలిగిపోతుంది. ఇదైతే నా suggestion with my personal experience. చూసారు కదా శారీ ప్రీప్లేటింగ్ ఎంత సింపుల్గా ఉంటుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.